అన్న సంగతి స్పష్టంగా గురువుగారి సన్నిధిలో ఉన్నప్పుడు బాగా తెలుస్తుంది.
హ్మ్.
పెద్ద ఆర్జించవలసిన అవసరం ఏమి లేదు
హ్మ్.
జ్ఞానాన్ని. ఉన్నది జ్ఞానమే కదా.
అవునండి. అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద వెయ్యి క్యాండ్ల బల్బు వెలుగుతుంది అనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి మనం కూర్చున్నాం అనుకోండి, మనం వెలుగుని సేకరించవలసిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్.
వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది. ఆ వెలుగంతా పడిపోతుంది, మన మీద ప్రసరిస్తుంది కదా.
అన్ అంతే కదా! అవునండి. అవును.
కాంతి వేడిమి రెండు ప్రసరిస్తాయి.
హ్మ్.
అట్లా గురు సమక్షంలో కూర్చుంటే దానికి సంబంధించిన జ్ఞానం ఉదయిస్తుంది లోపల నుండి.
అదే. హ్మ్.
ప్రత్యేకించి నేర్వవలసిన అవసరం లేదు.
హ్మ్.
పైపెచ్చి నేర్చుకున్నది అడ్డు.
హ్మ్.
అంతే కదా మనం చెప్తున్నాం, నేర్చుకున్న దాన్ని వదలడం గురించే కదా సాధన.
అంతే. అవునండి. అవును. వదలడు అంతే అండి. అవును.
నేర్చుకోవడం కొరకు కాదు కదండి సాధనలు.
అవునవును.
సాధనలు అనేవి నేర్చుకోవడం కొరకు కాదు, నేర్వవలసిందని వదలడం కొరకు అనుకుని చాలాసార్లు చెప్పుకున్నాం మనం.
అవునండి.
అది జరుగుతుందండి అక్కడ సమక్షం యొక్క ప్రభావం.
హ్మ్.
అది ఎలా అంటే ఆ జ్ఞప్తిగా తాను ఉన్నప్పుడు, ఆ జ్ఞప్తి యొక్క సమక్షంలో ఉన్నప్పుడు జ్ఞప్తే ఉంటుంది.
హ్మ్.
ఆ మనస్సుగా తానున్నప్పుడు ఆ మనస్సు యొక్క సమక్షంలో ఉంటే మనస్సే ఉంటుంది.
హ్మ్.
ఒక ఒకసారి మనోపరిధిలోకి వచ్చి మనం ఏదైనా ఒక మాట చెప్పుకుంటే అందరూ అదే మాట మాట్లాడుతుంటారు చూడండి, అలాగా.
హ్మ్. అవునండి. అవునవును.
ఓ టాపిక్ ఏదో మనోగతమైన ఓ టాపిక్ తెస్తే అందరూ అదే మాట మాట్లాడుతూ ఉంటాం కదా.
అవును. అవునండి. అవును.
అట్లా వారు మనోగతమైన పరిధిలోకి రారు. ఆత్మగా ఉండడం అనేది, ఆత్మగా ఉన్నప్పుడు మా మనకి మనకు కూడా తెలియకుండానే అక్కడ మనసు ఆగిపోతుంది.
ఆయ్ ఆ! ఆ స్థితిలో ఉండడం వల్ల మనము ఆ స్థితిలోకెళ్ళి ఉండగలుగుతాం. హ్మ్.
మన మనసు యొక్క పని ఉండదన్నమాట.
హ్మ్.
మనసు ఉంటేనే మనసు పని ఉంటుంది. మనసు లేకపోతే మనసుకు పని ఏముంటుంది?
ఏం లేదు. అవునండి.
మనసు ఉంటుంది, ఉంటే మనసుగా ఉంటుంది, లేకపోతే ఆత్మగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఆత్మే కదా మనసుగా ఉన్నా, ప్రపంచంగా ఉన్నా, ఆత్మగా ఉన్నా ఆత్మే కదా.
అవునండి.
ఆత్మ ఉందా, మనసు ఉందా, ప్రపంచం ఉందంటే తాను ఎలా ఉంటే అదే ఉంటుంది.
అది. ఆ!
ఆ తాను అనేదాన్ని మనం ఆశ్రయించి అక్కడికి వెళ్ళినప్పుడు అది ఎలా ఉంటే మన మనసు కూడా అట్లా ఉంటుంది.
మనం అదే ఆ! ఆ నీడలో ఉన్నట్టు అయిపోతాం.
మనం అదే అయిపోతాం అనమాట అండి.
అయిపోతాం.
అయిపోతాం.
హ్మ్.
ఇప్పుడు అగ్గి యొక్క సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఆ వేడి మీ తగిలి మనకి వేడి వేడి వచ్చేస్తుంది కదా.
అవును.
కావాలని కోరుకోవాల్సిన అవసరం లేదు, దాని దగ్గరికి జరిగితే సరిపోతుంది.
హ్మ్. ఆ! అవును.
అది ఉంటుంది, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది, కానీ బుద్ధి గుర్తించలేదు.
హ్మ్. హ్మ్.
మనం కావాలని గురువు అని ఒకంత గుర్తించి దాని సమక్షంలోకి వెళ్ళాం కాబట్టి అది బాగా పనిచేస్తుంది.
హ్మ్.
తెలిసినా తెలియకపోయినా పనిచేస్తుంది. అది ఎట్లాగంటే అగ్ని, నీరు, నిప్పు ఇవన్నీ ఆహ్, మనం కోరుకున్నా కోరకపోయినా దాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆహ్, నీరు దగ్గరికి వెళ్ళినప్పుడు చల్లదనాన్ని, అగ్ని దగ్గరికి వెళ్ళినప్పుడు వేడి వేడిదనాన్ని ఎట్లా ఇస్తుందో,
హ్మ్. హ్మ్.
ఆ జ్ఞాని సమక్షంలోకి వెళ్ళినప్పుడు ఆ జ్ఞానం అనేది అలా వస్తు అలా ఇస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే మనోగతమైనటువంటి భావములు ఆగి ఉంటాయి.
ఆ!
ఉంటే జ్ఞానమే కదా ఉంటుంది అక్కడ.
అవునండి. అవును.
అయితే ఒక విషయం, మనం అందులో ఉరికేయడానికి పడిపోవడానికి మనస్సు ఇచ్చగించదు.
హ్మ్.
కొంచెం దూరంలో ఉండి ఆ వేడిమి కాసుకుని వచ్చేయడానికే ఇష్టపడుతుంది కానండి, పూర్తిగా అందులో కలిసిపోవడానికి, అందులో ఉండడానికి అంగీకరించదు మనసు.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు అంగీకరించదంటే తన అస్తిత్వాన్ని కోల్పోతానని తనకు భయం, మనస్సుకి ఇష్టం ఉండదు.
కోల్పోవడం ఇష్టం ఉండదు. హ్మ్. అవునండి.
ఎందుకంటే నిజంగా కోల్పోతుంది.
ఇష్టం ఉండదు. హ్మ్.
ఆ, నిజంగా కోల్పోతుంది.
అవును.
నేను ఇట్లాంటి వాడిని, నేను అట్లాంటి వాడిని అని చెప్పుకునే అస్తిత్వాన్ని కోల్పోతుంది.
అవును.
<chuckles>
<chuckles>
తాను ఉంటుంది తానుగా. ఏం అడుగుతాం? అడిగేది ఏమీ లేదు. అడిగేవారు అడిగినప్పటికీ
హ్మ్.
వారు సమాధానానికి ఆగిపోతారనమాట అండి. ఏదో ఒక సమాధానం సమాధానం చెప్తారు. అక్కడ ఆగిపోవాల్సిందే, ఇంకొక ప్రశ్నకు తావుండదు.
హ్మ్. అవునండి. అసలక్కడ మాట్లాడడానికి కూడా ఏం లేదు గురువుగారు.
లేదు లేదు.
హ్మ్. మనసుంటేనే మాటొస్తుంది. అక్కడసలు అదే పని చేయదు ఆయన దగ్గరికెళ్ళినప్పుడు.
ఆ, ఒకవేళ ఒక
దేహస్థితి దాటే కూర్చుంటాం మనం కూడా. హ్మ్.
గతం గతం యొక్క గుర్తులు తెచ్చుకుని ఒకసారి పూనికగా మాట్లాడినప్పటికీ
హ్మ్.
అది కూడా పనిచేయదు.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక రహస్యం ఉంది.
హ్మ్.
అది కూడా తన దగ్గర ఉంటేనే, అక్కడ లేకపోతే అది గుర్తించలేదు. ఆ స్థితి కూడా తన దగ్గర ఉంటే అక్కడ ఓపెన్ అవుతుంది అనమాట అండి.
హ్మ్. హ్మ్.
ఆ సన్నిధి యొక్క ప్రభావం పనిచేసి వీడి అంతర్గతమైనటువంటి ఆత్మ స్థితి ఉండనే ఉంది కాబట్టి అది ఓపెన్ అవుతుంది.
హ్మ్.
అక్కడికి వెళ్ళేసరికి ఇది ఆగుతుంది, అది ఓపెన్ అవుతుంది.
హుహు.
ఉంటే అందరికీ ఉండాలి కదండి. ఆ గురువు గారు గొడవ లేని వారికి, వారికి సంబంధించిన వారికి ఎవరు వచ్చారనుకోండి, వాళ్ళకి ఆ గొడవ ఉండదు కదా.
అవునండి. హ్మ్. అవును.
అట్లా వారు గురువుని గుర్తించి వెళ్ళిన వారికి పనిచేస్తుంది. ఎట్టులు తలిచిన అట్టే అవదు ఏమి చోద్యమో అనిలాచల అని ఒకటి ఉంటుంది మన దగ్గర. ఎట్లా తెలిస్తే అట్లా అనమాట.
హ్మ్. హ్మ్.
అది గురువు అంటే గురువే, వ్యక్తి అనుకుంటే వ్యక్తి, లేదా అందరితో పాటు వీరు ఒకరు అనుకుంటే అందరితో పాటు వారు ఒకరే. లేదు సాక్షాత్తు మనల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి జ్ఞానమే ఆ రూపంలో ఉంది అనుకుంటే జ్ఞానమే ఆ రూపంలో ఉంది.
హ్మ్.
ఇది కూడా వారి దగ్గర ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి భావం ఏదైతే ఉన్నదో
అన్- హ్మ్.
అది సత్యాన్ని చూపిస్తుంది అనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత.
హ్మ్.
అద్దం ముక్కలాగండి, తను తాను చూసుకోవడానికి ఉపయోగపడుతుంది.
అదే. ఉపయోగపడుతుంది. హ్మ్.
మీ దగ్గర అదేది లేకపోతే అక్కడ అదేది ఉండదు.
హ్మ్.
కానీ ఉంది అంటే ఎదురుగా అక్కడ గురువు ఉన్నా దేవుడు ఉన్నా సరే అది మీ దగ్గర కూడా ఉండే ఉండి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీ దగ్గరే లేదనుకుందాం, అక్కడ కూడా ఉండే ఉన్నప్పటికీ మీకు ఎట్లా తెలుస్తుంది? అనుభవం మీకు ఉండదు కదా.
అవునండి.
ఆ అనుభవం అనేది మీకుండడం ప్ర ప్రధానం అన్నమాట. మీకుంటే అది ఓపెన్ అవుతుంది అక్కడికి వెళ్ళేసరికి.
హ్మ్.
ఇంతకుముందు చాలాసార్లు చెప్తుంటారు గురువుగారు, బెల్లం ముక్క తన జేబులోనే ఉందట,
హ్మ్.
ఆ గేటు దగ్గరికి వచ్చేటప్పుడు తన నోట్లో వేసుకుని వస్తాడటండి, ఆ తీపిదనాన్ని అనుభవిస్తాడటండి. అదేదో గురువు దగ్గర నుంచి వస్తున్నట్లు అనిపిస్తుంది, లేదు లేదు నీ దగ్గరే ఉంది అంటున్నారు.
హ్మ్. ఫీలవుతాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అనమాట. అది వారే చెప్పారు ఆ విషయాన్ని స్పష్టంగా.
హ్మ్.
అంటే నువ్వు మళ్ళీ ఎదుర్కొంటే ఎవరో ఒక గురువు దగ్గరికి వచ్చి అక్కడి నుంచి వస్తుంది అని ఉపాధిపరంగా చూసి అనుకుని మోసపోతున్నావు, కాదు కాదు,
హ్మ్.
ఉన్నది ఆత్మ ఒక్కటే అన్నప్పుడు మరి ఇంకెక్కడ మీరు ఇంకొకటి ఇంకో దాని నుంచి వచ్చే అవకాశం ఉండదు కదా. అక్కడ ఉన్నది మీ దగ్గర ఉన్నది, మీ దగ్గర ఉన్నది అక్కడ ఉన్నది.
లేదు.
ఆత్మగా చూసుకుంటే ఒకటే కదా, రెండు ఆకాశాలు ఉండవు కదా.
అవును. అం- అంతా ఉన్నది ఒక్కటే కదా! అవునవును. ఉండవు కదండీ.
మీ లోపల మీ ఉపాధి లోపల ఏ ఆకాశం ఉందో ఉపాధి బయట కూడా అదే ఆకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అసలు రెండు ఆకాశాలు లేవు కదా. అట్లాగా ఆకాశతత్వంగా ఉండుట,
హ్మ్. హ్మ్.
ఆత్మగా ఉండుట అంటే, గురువుగా ఉండుట అంటే ఆకాశతత్వంగా ఉండుట. ఇద్దరు ఆకాశాలు రెండు ఆకాశాలు ఎక్కడున్నాయి?
హ్మ్.
లేవుగా.
హ్మ్. లేవండి. హ్మ్.
కాబట్టి అందులోనే ఉన్నాము అనేది ఉంటుంది. వ్యక్తిగా ఉంటే అందులో ఉన్నవారుగా ఉంటారు, లేదు మిమ్మల్ని మీరు గుర్తిస్తే ఆత్మగానే ఉంటారు.
హ్మ్.
అంటే ఆకాశతత్వమైన చిదాకాశంగానే ఉంటారు.
హ్మ్.
చిత్ అంటే జ్ఞానమనే కదా, జ్ఞానమనే ఆకాశంగా ఉండుట.
అవునండి. అవును. అవును.
అక్కడేమీ లేదు చెప్పడానికి చేయడానికి.
హ్మ్.
ఏదైనా ఉంది అంటే పట్టయి ఉండాలండి.
హ్మ్. హ్మ్.
పట్టయి ఉంటే అసలు కాదు,
అసలు కాదు. అవును. అక్కడ పట్టయిని తొలగించుకోవడం కోసమే వెళ్ళడం కదా అక్కడికి.
అసలు కాదు.
హ్మ్.
అసలు ఉంటే పట్టయి ఉండడు.
ఉండరు. హ్మ్. అవును.
పట్టయి ఉంటుంది, నీడవలే ఉంటుంది ఉన్నట్లు ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఏకకాలంలో రెండు ఉండవండి. మీ వరకు మీరే గుర్తుపెట్టుకోవాలి దాన్ని.
హ్మ్. హ్మ్.
రతనరమ ఉన్నారనుకోండి, రతనరమే ఉంటారు, అసలు ఉండదు. అసలు ఉంది అసలుగా ఉన్నారనుకోండి, అసలుగానే ఉంటారు, రతనరమ ఉండరు, ఉన్నట్లున్నదిగా అయిపోతుంది.
ఉంటా అసలు ఉండవు. అవును. ఉన్నదొక్కటే.
ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఉన్నది ఒకటే.
హ్మ్.
అది ప్రకటనకు వచ్చినప్పుడు తాను తన నీడ ఉంటుంది, తాను తన ప్రతిబింబం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రకటన లేనప్పుడు కేవలం తానుగానే ఉంటుంది, అక్కడ సమస్య లేదు.
హ్మ్.
ప్రకటన లేనప్పుడు గాఢ నిద్రలో మీరు మీరుగానే ఉన్నారు, అక్కడ ఏ సమస్య లేదు.
హ్మ్. ఏం లేదు.
మేల్ మేల్కొన్న తర్వాత కదా మనకి ఈ మాటలు వస్తున్నాయి.
అవునండి. వస్తున్నా అవునండి.
మేల్కొన్న తర్వాత మీరు ఎవరుగా ఉన్నారు? మీరేం మారిపోయారేటి? గాఢ నిద్రలో ఉన్న మీరే ఇప్పుడు ఉన్నారు.
లేదు.
కానీ మిమ్మల్ని మీరు మీరుగా కాకుండా ఒక వ్యక్తిగా చూస్తున్నప్పుడు వ్యక్తి నా వ్యక్తి అనుభవం మీకుంటుంది, మీతో పాటు అందరూ వ్యక్తులనే అనుభవము ఉంటుంది.
హ్మ్. రత్నరమగా చూస్తున్నాం. అవునండి. హ్మ్. ఉంటుంది. అవునండి.
ఇప్పుడు మిమ్మల్ని మీరే మిమ్మల్ని మీరే అంటే ఆత్మస్వరూపంగా ఉన్న మీరే మిమ్మల్ని మీరుగా గుర్తించకుండా, అంటే ఆత్మగా గుర్తించకుండా మీచే చూడబడే ఒక ఉపాధిగా మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు మీకు మీతో పాటు కనిపించిన ఉపాధులన్నీ ఉపాధుల లెక్కకి కదా వచ్చేస్తాయి అప్పుడు.
హ్మ్. హ్మ్. వస్తాయి. అవునండి. అవును.
అప్పుడు అన్ని ఉపాధులు లెక్కకు వచ్చేస్తాయి.
నన్ను నేను ఉపాధిగా చూసుకున్నప్పుడు అన్ని ఉపాధులుగానే కనిపిస్తాయి. అదే నేను ఆత్మస్వరూపంగా ఉన్న అయినప్పుడు మొత్తం అంతా ఆత్మస్వరూపంగా కనిపిస్తుంది.
మీరు ఆత్మస్వరూపం అయినప్పుడు కాదు, ఆత్మస్వ ఆత్మగా ఉన్నప్పుడు, ఆత్మగా ఉండి రమణ చూస్తే, సాక్షిగా ఉండి చూ చూస్తున్నప్పుడు మీతో పాటు అన్నీ చూడబడేవిగా ఉంటారు, మీరు ఆత్మగానే ఉంటారు.
ఆత్మస్వరూ హ్మ్. సాక్షి. అవునండి.
ఆ ఆత్మలోని చూడబడేవన్నీ ఉన్నాయి అని ఎరుకుంటుంది.
హ్మ్. అవునండి.
మీతో చూడబడేవన్నీ మీ లోపల ఉన్నవి, ఉన్నట్లున్నవి.
హ్మ్.
అది కూడా మీరు చూస్తే ఉన్నవి అనేది ఉంటుంది. ఎప్పుడు తానాత్మగా ఉంటేనే,
అవునండి.
తాను వ్యక్తిగా ఉంటే అక్కడ ఏమి ఉండదు. ఒక నిజంగా బ్రహ్మమున్నా భగవంతుడున్నా ఏమి ఉండదు, ఎందుకంటే మీరు లేరు కదా.
ఏముండదు. అవునండి.
చూచేవాడి లోపల చూడబడేది ఉంది కానీ చూచేవాడు లేకుండా చూడబడేది ఉండదు.
హ్మ్.
వాడి లోపల ఉన్నదే వాడు చూస్తున్నాడు అని బోధ.
చూడబడేది ఉండదు. హ్మ్.
రెండు ఆకాశాలు ఉండవు కదండి సృష్టిలోని.
అవునండి.
అలాగే రెండు ఆత్మలు లేవు,
హ్మ్.
రెండు జ్ఞానములు లేవు.
ఒక్కటే ఉంది. హ్మ్.
ఉన్నది ఒకటే.
ఏకత్వమే ఉంది. హ్మ్.
ఉన్నది ఒకటే అంటే సరిపోతుంది. దాని పేరు ఉన్నది అని చెప్పచ్చు, ఒకటే అని కూడా చెప్పచ్చు అన్నారు.
చెప్పొచ్చు. హ్మ్.
ఒకటే అని చెప్పినా ఒకటే దాని అర్థం, ఉన్నది అని చెప్పినా దాని అర్థం ఉన్నది అని.
హ్మ్.
ఒకటే ఉంది అన్నీ ఉన్నప్పుడు మీరు వ్యక్తిగా ఉన్నా ఆ ఒకటే మీరు అయ్యి ఉంటారు.
హ్మ్.
ఇతరులు వ్యక్తిగా కనిపించినా ఆ ఒకటిలోనే భాగంగానే ఇట్లా కనిపిస్తుంది అని చెప్పవచ్చు.
హ్మ్.
ఆ ఒకటి తానే అవుతుంది అనమాట, చూచే తాను అవుతుంది.
హ్మ్.
తనువుగా ఉండి చూసేది కాదు, తనువుతో కలిపి చూసే తాను తా చూసేది ఒకటే అనమాట. ముందు చెప్పుకున్న ఒకటి అన్నిటినీ చూసే ఒకటి ఒకటి, అన్నిటిలో ఉన్న ఒకటి ఒకటి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నిటినీ చూసే ఒకటి సదా ఒకటిగానే ఉంటుంది.
అలా.
అంతరిక్షము, ఆ సముద్రం ఉంది, అది ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది.
హ్మ్.
సముద్రంలో ఉన్న ప్రతి బిందువు దేనికి అది ఒకటిగా ఉంటుంది.
హ్మ్. అవునండి.
కేంద్రంగా చూసుకుంటే ఒకటే ఉంది. ఇడివడి వచ్చినప్పుడు అనేక ఒకట్లు కనిపిస్తున్నాయి కదా.
హ్మ్.
అనేక ఒకట్లలో ఒకటి ఒకటే. వ్యక్తిగా ఉండి నేను అనే ఒకటి ఒకటే, వ్యక్తికి ఎడంగా ఉండి వ్యక్తితో సహా సకలాన్ని చూసు చూసే ఒకటి ఒకటే.
హ్మ్.
ఆ రెండింటికి ఒకటే అనే పేరు, ఆ రెండింటికి ఉన్నది అనే పేరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రెండు ఉన్నదులు ఉండవు, రెండు ఆత్మలు ఉండవు, రెండు ఒకటలు ఉండవు కదా.
ఒకట్లుండవు. అవునండి.
అది ఒకటి సదా, రెండో ఒకటి లేని ఒకటి ఒకటే.
హ్మ్.
ఒకటిలో అనేక ఒకటిల్లో రెండో ఒకటి ఉన్న ఒకటి ఒకటే. ఇప్పుడు మిమ్మల్ని మీరు రమ్మ రతన రమ్మగా చూస్తే దాని అర్థం ఏంటంటే ఇంకొక ఒకటి ఉండడానికి అవకాశమైన ఒకటిగా ఉన్నారని అర్థం.
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని మీరు రతన రమ్మగా కాకుండా ఆత్మగా మీరు ఉన్నప్పుడు ఆ అసలు ఒకటిగా ఉన్నట్లు లెక్క.
హ్మ్. అవునండి.
వ్యక్తి వైపుకి వచ్చేసి వ్యక్తిగా ఉన్నానని మిమ్మల్ని మీరు చూసినప్పుడు మీరు ఉంటారు అసలు ఒకటి నుంచి జారుకుని వ్యక్తి అనే ఒకటిగా ఉన్న ఒకటిగా ఉన్నప్పుడు ఈ ఒకటికి అనేక ఒకట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే పట్టయ్య అనే ఒకటి ఉంటుంది, ఇంకెదురుకుంటా మీకు ఎవరెవరు ఉంటే వారు అన్ని ఒకట్లు ఉంటాయి ఎదురుకుంటా.
అవునండి. అన్ని ఉపాధులు ఒకట్లు. అవునండి. అవును.
అన్ని ఉపాధుల్లో ఉన్న ఒకటే కనిపిస్తుంది, అదొకటి ఇదొకటి ఇదొకటి.
కనిపిస్తుంది. అవునండి.
అక్కడ అందంగా ఏం చెప్పారంటే నూరు మంది ఉంటే నూరు ఒకట్లు ఉన్నట్టు.
హ్మ్.
ఎన్ని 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 కనిపిస్తే అన్ని ఒకట్ల కింద లెక్క. ఈ అవి రెండు మూడు కాదు, ఒకటే అది కూడా. కానీ నూరు ఒకట్లుగా నూరుగా కనిపిస్తుంది కాబట్టి నూరు ఒకట్లుగా ఉంది.
ఒకటే. హ్మ్.
నూరు ఒకట్లు ఎన్ని? నూరే కదా.
నువ్వే. హ్మ్. అవునండి.
అది ఒకటే ఎక్కం అనమాట అండి.
హ్మ్. హ్మ్.
సదా ఒకటే ఎక్కమే, అది రెండో ఎక్కం లేదు దానికి.
<chuckles> హ్మ్.
ఆత్మకు రెండో ఎక్కం తెలియదు.
తెలీదు. <chuckles>
ఒక్కొక్కటి రెండు ఒకట్లు రెండు, మూడు ఒకట్లు మూడు, నాలుగు ఒకట్లు నాలుగు అనమాట.
హ్మ్.
అంటే అనేక ఒకట్లుగా ఉన్న ఒకటి ఒకటి, అనేక ఒకట్లను తనలో పెట్టుకున్న ఒకటి ఒకటి.
హ్మ్. హ్మ్.
ఆ ఒకటి సదా ఒకటిగానే ఉంది అనే జ్ఞప్తి ఉంటే ఆ ఒకటి మీరే.
హ్మ్.
మరిచి మిమ్మల్ని మీరు ఉపాధిగా చూసుకుంటే అనేక ఒకటిలో ఉన్న ఒకటిగా ఉన్న ఒకటి మీరే. టోటల్గా మీరే ఉంటారు.
హ్మ్. అవును.
ఉంటే ఆత్మగా ఉంటారు, లేకపోతే రత్నరామగా ఉంటారు.
<chuckles>
వచ్చి నష్టం ఏముంది? ఎలాగైనా నష్టం లేదంటారు.
అవునండి. గు గుర్తిస్తే చాలు రత్నరమలోకొచ్చినప్పుడు గుర్తిస్తే సరిపోతుందంతే.
అంతే అంతే.
జ్ఞప్తి. హ్మ్.
అంతే. గుర్తించడం అంటే గుర్తించిన క్షణంలో గుర్తించేవారుగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటుంది. అదే సూత్రం.
హ్మ్.
మీరు గుర్తి గుర్తిస్తున్నారంటేనే మీరు రతనరామగా లేరని అర్థం.
హ్మ్.
ఆ, ఉంటే గుర్తించడం వీలు పడదండి.
హ్మ్.
ఆ, గుర్తిస్తున్నారంటేనే గుర్తించేవారుగా ఉన్నారు, ఇది గుర్తింపబడేదిగా ఉన్నదని అర్థం.
అవును. గుర్తించేవాడిగా ఉన్నట్టు. హ్మ్.
దానికి టైం పట్టదు, ఆ క్షణమే.
అవునండి.
అట్లా.